ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం తిరుమంత్రసారం అనుసంధానం చేసుకోబోతున్నాం. ఒక పెద్ద సైంటిస్ట్ ఒక నదీ తీరాన్ని చేరి అక్కడ ఒక పడ పడవ నడిపే వాడు కనిపిస్తే వాడిని పడవని వాడిని అడిగి పడవనెక్కాడు. పడవను నదిలోకి నడపమన్నాడు సైంటిస్ట్. పల్లెవాడు నడుపుతున్నాడు. కొంత దూరం వెళ్ళగానే పల్లెవానికి ఒక ప్రశ్న వేశాడు సైంటిస్ట్. ఏమో, చిన్న ఇసుక రేణువు నీళ్ళల్లో వేస్తే ఏమవుతుంది? దానికి పల్లెవాడు మునిగిపోతుంది బాబు అన్నాడు. మరింత బరువైన పడవ నీళ్ళలో వేస్తే మునిగిపోదేమని తెలుసా అడిగాడు సైంటిస్ట్. తెలియదండి అన్నాడు పల్లెవాడు. అయితే నీ జీవితంలో సగం వ్యర్థం. ఈ పడవతో బ్రతుకుతూ పడవ ఎందుకు తేలుతుందో తెలియకపోతే ఎలా అంటూ వివరించాడు సైంటిస్ట్. చదువుకున్నాడు కదా, ఏదో ఒకటి మాట్లాడకపోతే తోచదు, నోరు ఊరికే ఉండదు. పైగా అతడు కాస్త బాగుడుకాయ కూడాను. మరి కాసేపటికి మేఘాలను చూపించి వాటిలో ఏముందని అడిగాడు పల్లెవాని. నీళ్లుంటాయండి అని జవాబిచ్చాడు పల్లెవాడు. చేత్తో నదిలో నుంచి నీళ్లు తీసి పైకి విసిరాడు. అవి కింద పడిపోయాయి. వెంటనే చూసావా అడిగాడు వైద్యుడు. చూశానండి. ఏమర్థమైంది మళ్ళీ ప్రశ్నించాడు. తెలియదండి అని జవాబిచ్చాడు పల్లెవాడు. కాసినవన్నీ కాసిన నీళ్లు పైకి విసిరితే వెంటనే క్రింద పడిపోయాయి కదా, మేఘాల్లో అన్ని నీళ్లు ఎలా ఆకాశంలో తేలుతున్నాయో తెలుసా తెలుసునా నీకు? గంభీరంగా అడిగాడు సైంటిస్ట్. ఆశ్చర్యంగా అతను తెరిచి నాకెప్పుడు ఇది తెలియనే తెలియదండి అబ్బాయి గారు అని జవాబిచ్చాడు. అయ్యో, ఎందుకు నీ జీవితం అంతా ఇలా మంచి మంచి విషయాల్ని తెలుసుకోకుండా పాడు చేసుకుంటావు? నీటిలో పుట్టావు, నీటిలో తిరుగుతావు, నీటిలో తడుస్తావు, నీటిలోనే తింటావు. ఆ నీటి గురించి ఇంత మాత్రం తెలుసుకోకపోతే ఎలా? అంత జీవితం వ్యర్థమైపోయిందో ఇంతవరకు చూసావా? నీకు ముప్పాతిక జీవితం గడిచిపోయిందంటూ ఉపన్యాసాలు చేస్తున్నాడు ఈ సైంటిస్ట్. పడవ మెల్లగా నది మధ్యలో రాళ్ల ప్రాంతంలోకి వెళ్ళింది. గాలి పెరిగింది. అలలు లేస్తున్నాయి. కెరటాల తాకిడికి పడవ ఊగుతోంది. పెద్ద పెద్ద కొండరాళ్ళు ఉండటం వలన పడవ అదుపు తప్పి వాటిని తో తాకుతోంది. కాసేపట్లో పగిలిపోయేటట్టుంది. అప్పుడు ఆ పల్లెవాడు అడిగాడు సైంటిస్ట్ని, అయ్యా మీకు ఈదటం వచ్చా? ఎందుకు అన్నాడు సైంటిస్ట్. పడవ ఇరిగిపోతుంది. అప్పుడు నీళ్లతో ఈదితే తప్ప మనం బతకం. ఒడ్డున వదలాలి. చాలా దూరం వచ్చాం. ఇప్పుడు ఈ తుఫాన్లో ఒడ్డు దాకా పడవ చేరే నమ్మకం లేదు. కిందంతా రాళ్లమయం. నదిలో కూడా ప్రమాదకరమైన జంతువులు ఏమైనా ఉండవచ్చు.
అందుచేత ఈదుకుపోవాల్సి ఉంటుంది ఒడ్డుకి. సైంటిస్టులకి తలపై పిడుగుపడినట్టు, అమ్మో నాకు ఈత రాదు, మరి ఇప్పుడు ఎలా, ఏమిటి సంగతి? పల్లెవాడు నిబ్బరంగా సమాధానం చెప్పి, అయ్యా నాకు చదువు రాదు, మీరెంతవరకు చెప్పినా ఏమీ తెలియకున్నా ప్రమాదం లేదు. కానీ ఈ నీళ్ళలో ఉంటూ అసలు తెలియవలసిన ఈత తప్ప మిగిలినవన్నీ తెలుసు మీకు. కానీ అవేమీ మిమ్మల్ని ఎప్పుడు రక్షించవు. ప్రస్తుతానికి కావాల్సిన పుస్తకాల నుంచి వచ్చిన పో పోత జ్ఞానం కాదు, ఈత జ్ఞానమే కావాలంటూ పల్లెవాడు ప్రమాదాన్ని తప్పించుకు బయటపడ్డాడు. తుఫాన్లో పగిలిన పడవతో పాటు అన్ని చదువులు చదివినా ఏమీ అక్కర్రాక ఆపదలో అను అసూలు బాసాడు అమాయకుడు. ఇది మన జీవిత కథ. సంసార సాగరంలో దుఃఖాల కెరటాలపై ప్రయాణం చేసే వాళ్ళం మనం. కడతేరటానికి శరీరం అనే జీవనౌక లభించింది. దాన్ని నడపటానికి వస్తువులన్నీ ఉన్నాయి. లక్ష్యం తెలియక తెలియాలి. ఈ సాగరంలో సుఖ ప్రయాణం సాగించాలంటే ఐదు విషయాల గురించి జ్ఞానం అత్యవసరం. ఈ ఐదింటిని అర్ధపంచక జ్ఞానం అంటారు. ఈ జ్ఞానం కంటే ఇతర జ్ఞానాలు ఎన్నున్నా సైంటిస్ట్ లాగా నష్టపోక తప్ప. ఈ అర్ధపంచక జ్ఞానం ఉంటే మిగిలినవన్నీ రాణిస్తాయి. అస్సలు అప్పుడు ఇవి లేకున్నా నష్టమేమీ లేదు. ఈ అర్ధపంచక జ్ఞానాన్నిచ్చే మానవ జన్మ సార్థకపరచాలనే ఋషులు ఎంతో శ్రమించి ఎన్నెన్నో విషయాలు మనకు అందించారు. వేదాలన్నీ జ్ఞానం ఇవ్వటం వల్లే స్వార్థకములైనవి. ఇతిహాసాలైన రామాయణం, శ్రీమద్ భాగ భారతాలు కూడా ఈ జ్ఞానాన్ని బోధించటమే మన మనకి. పురాణాలు కూడా లక్ష్యం ఈ జ్ఞానం అందించటమే. స్మృతులు, మునులు, మహానుభావులు, ఆచార్యులు, ఆళ్వార్లు మొదలైన మన పూర్వులు ఏ ఏ ఉపదేశం చేసినా ఈ అర్ధపంచక జ్ఞానాన్ని వివరించటానికి ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో ఈ ఐదింటిని వివరించారు కొందరు, విస్తరించారు కొందరు, సూక్ష్మీకరించారు కొందరు, ఇలా రకరకములుగా అందించారు. ఈ ఐదింటిని గురించి ఒక్కసారి తిరిగి జ్ఞాపకం చేసుకుందాం. నేనెవరు, దీని గురించి ఒక్కసారి తిరిగి తెలుసుకోవటాన్ని స్వస్వరూప జ్ఞానం అంటారు. రెండు, నా జీవిత లక్ష్యం ఏమిటి అంటే నేనేమి పొందాలి, దాని ఫల స్వరూప జ్ఞానం అంటారు. మూడు, దాన్ని ఇచ్చడి వారెవరు అంటే పొందించు భగవత్ స్వరూపమేమి, దీనిని పరస్వరూప జ్ఞానం అంటాం అంటారు. నాలుగు, పొందవలసిన దాన్ని పొందుటకు సాధనమేమి, దీని ఉపాయ స్వరూప జ్ఞానం అందరు. ఐదు, దాన్ని పొందుటకు ఆటంకములేవి అని తొలగుటట్లు దీని విరోధ స్వరూప జ్ఞానం అంటాం.
Will always be same as
ప్రాప్యస్య బ్రహ్మణో రూపం ప్రాప్తస్య ప్రత్యుగాత్మన ప్రాప్తుపాయం ఫలం ప్రాప్తే ప్రాప్తే తదా ప్రాప్తి విరోధీ చ వదంతి సకల వేదాః సేతిహాస పురాణక.
Constructor will be public.
మునయస్య మహాత్మానః వేద వేదాంతపారగాః అని ఈ శ్లోకం ఈ విషయాన్ని స్పష్టపరుస్తున్నాయి. మానవులందరినీ సామాన్యంగా రెండు వర్గాలుగా విభజించం, బుభుక్షువులు, ముముక్షువులు అని. తమ జ్ఞానమంతా శరీర పోషణ కోసం మాత్రమే, శరీరక బంధు శరీరక శారీరక బంధువుల కోసమేను అనుకుంటూ కేవలం ప్రాపంచిక సుఖముల సముపార్జన భోగమే పరమార్థంగా బతికేవారు కొందరు. వీరిని బుభుక్షువులు అంటారు. శరీరంలో జీవుడు ఒకదాన్ని గుర్తించి వాని స్థితిగతులను గురించిన జ్ఞానం సముపార్జన చేస్తూ తదనురూపంగా ఆచరించాలని కాంక్షతో జీవిస్తూ అలాంటి లాభానికి ఆటంకంగా ఉన్న బంధాలు నుండి విడవడాలని కోరిన వారు కొందరు. విడువటకు యందు కోరిక గలవారు కేవలం విడువట మాత్రమే కాక నిత్యానందము నందుట యందు కూడా కోరిక కలవారన్నమాట. ఒకదాన్ని విడుచుట ఆపై దాన్ని పొందుట కొరకే కదా, కనుక వీరిని ముముక్షువులు అంటారు. ముముక్షువుల గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ముముక్షువులుగా మనం ఉండాలనుకు ఉండదలుచుకున్నాం కనుక మనం ఎరంగవలసిన వాటిని ఎంత శ్రద్ధగా చూడటం అవసరం లే అవసరం. అదే అర్ధపంచక జ్ఞానం. దీన్నే మరింత సూక్ష్మీకరించి మూడు విషయాలు మన పూర్వులు అనుగ్రహించారు. స్వస్తి. జై శ్రీరామ్.